ఆర్మూరు మండలం చేపు గ్రామంలోని క్షత్రియ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో చదివిన MCA రెండు వేల ఏడు రెండు వేల పది బ్యాచ్ పూర్వ విద్యార్థులు ఎంతో ఉత్సాహం మరియు సంతోషంతో కళాశాలలో తిరిగి కలిసి ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. కళాశాల చైర్మన్ అల్జాపూర్ శ్రీనివాస్ మాట్లాడుతూ పూర్వ విద్యార్థులు కళాశాలలో తిరిగి రావడం ఆనందకరమైన విషయమన్నారు. మీ అందరి విజయాలు చూసి మేము గర్వపడుతున్నామన్నారు. మీ బలంతోనే ఈ కళాశాల మంచి గుర్తింపు పొందుతుంది. ఈ సమ్మేళనం ద్వారా పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడమే కాదు, భవిష్యత్తులో కళాశాల అభివృద్ధికి తమ వంతుగా తోడ్పాటు అందించాలని సూచించారు. పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ మాకు ఇలాంటి అభివృద్ధి అవకాశాలు కల్పించిన మా చైర్మన్ అల్జాపూర్ శ్రీనివాస్కు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. క్షత్రియ కాలేజీ మాకు అందించిన అమూల్యమైన పాఠాలు, జ్ఞాపకాలు మమ్మల్ని ఎప్పటికీ ప్రేరేపిస్తున్నాయన్నారు. దానికి మేము సదా రుణపడి ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు తమ అనుభవాలను పంచుకుంటూ కళాశాల అభివృద్ధి కోసం తమ వంతు సహకారాన్ని అందించడానికి సంకల్పం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల సెక్రటరీ అల్జాపూర్ దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.